యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాడేదే కార్మిక సంఘమని, సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఈసారి చుక్క పక్కాగా రావాలని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరేలి పోషంలు కోరారు. పాలక ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తూ యాజమాన్యానికి వ్యతిరేకంగా పోరాడేదే నిజమైన కార్మిక సంఘమని, అలాంటి చరిత్ర కలిగిందే ఏఐటియుసి అని వారు పేర్కొన్నారు. కేవలం అధికార పార్టీని, అధికారులను నమ్ముకొని పనిచేయడం అంటే ట్రేడ్ యూనియన్ పద్ధతులకు వ్యతిరేకమని, అది పైరవీల పోకడలకు తార్కాణమని అన్నారు. అయితే దేశంలో ఏనాడో పుట్టిన ఏఐటియుసి ఈనాటికి పటిష్టంగా నిలబడి కొనసాగుతున్నదని, అందుకు కార్మిక వర్గం ఆదరాభిమానాలే కారణమని వారన్నారు. అయితే కార్మికుల సంరక్షణ, సంక్షేమం కోసం 44 చట్టాలను సాధించకుంటే పెట్టుబడిదారీ అనుకూల పాలక వర్గాలు వాటిని రూపుమాపే ప్రయత్నాలు చేస్తున్నారని వారు విమర్శించారు. వారిని అడ్డుకోవాలంటే ఆరితేరిన అనుభవం ఉన్న ఏఐటియుసి వెనుక శ్రమజీవులు అంతా సమీకృతం కావాలని వారు పిలుపునిచ్చారు. సింగరేణిలో ఏఐటియుసి గెలిస్తే గని కార్మికులకు నీడగా, దేశవ్యాప్త కార్మికోద్యమాలకు సహాయకారిగా ఉంటుందని వారు పేర్కొన్నారు. గని కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏఐటియుసి రాష్ట్ర సమితి అండదండగా ఉంటుందని వారు ప్రకటించారు. డిసెంబర్ 27న జరిగే గుర్తింపు సంఘం ఎన్నికల్లో నక్షత్రం గుర్తుపై ఓటు వేసి ఏఐటీయూసీని గెలిపించాలని వారు కార్మికులను కోరారు. కాగా గేట్ మీటింగ్ సందర్భంగా జీడీకే 2 ఇంక్లైన్లో పనిచేస్తున్న దాదాపు 50 మంది కార్మికులు ఏఐటీయూసీలో చేరగా వారికి నాయకులు కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు. చేరిన వారిలో సిఐటియు ఫిట్ సహాయ కార్యదర్శి కుడుదల సతీష్తో పాటు తదితరులు ఉన్నారు.
త్యాగధనులు నిర్మించిన సంఘం, పోరాటాల సంఘం, సింగరేణిలో ఉద్యమాలకు చిరునామా ఏఐటియుసి అని నమ్మి ఆకర్షితులై చేరుతున్నటువంటి అనేక మంది యువ కార్మిక సోదరులకు లాల్ సలాం. కామ్రేడ్స్, అనేక చోట్ల సింగరేణి వ్యాప్తంగా వందలాది మంది గుంపులు గుంపులుగా మన ఏఐటీయూసీలో జాయిన్ అవుతున్నారు. కంపెనీ ఈ విధంగా ముందుకు నడవడానికి ఆనాడు ఏ యూనియన్లు లేవు, ఏ సంఘాలు లేవు, కేవలం ఏఐటీయూసీ మాత్రమే ఉన్నది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమగా మార్చుకొని 1964లో లాభాల బోనస్ తెచ్చుకున్నాం. 1974లో రఘునాథ్ రెడ్డి అవార్డు ద్వారా ప్రతి కేటగిరీ ఒకటి ఎక్కువ తెచ్చుకున్నాం. అదేవిధంగా ఆ తర్వాత మనం లాభాల్లో వాటా తెచ్చుకున్నాం, పెన్షన్ సాధించుకున్నాం, అనేక అనేక హక్కులు సాధించుకున్నాం. ఆ హక్కులకు సంబంధించిన కరపత్రం మీ ముందున్నది. అట్లాగే రాబోయే కాలంలో మనం ఏం చేస్తామో దానికి సంబంధించినటువంటి కరపత్రం కూడా మీ దగ్గర ఉన్నది. 48 అంశాలతో మనం ఒక ఎన్నికల ప్రణాళిక ఇచ్చినాం. ఇప్పుడు చాలామంది యూనియన్లు వస్తున్నారు, 2-3 సంఘాలు, 6 గ్యారంటీలు, 12 గ్యారంటీలు, 16 గ్యారంటీలు. మేమేం చెప్తున్నామంటే ఏఐటీసీకే కార్మికులకు గ్యారంటీ అని చెప్తున్నాం.
ఇది గ్యారంటీ. ఆ విధంగా గ్యారంటీగా కార్మికుల కోసం పనిచేసే సంఘం నాయకత్వం ఏఐటీసీకి ఉన్నది. 16 అణాల నిజాయితీ ఉన్నది, 24 క్యారెట్ల నిబద్ధత ఉన్నది. ఆ విధంగా మీకోసం మేము పనిచేస్తామని చెప్పి ప్రమాణం చేసి చెప్తున్నాం. కాబట్టి ఏఐటీసీని ఆదరించండి. ఆ విధంగా మీరు చుక్క గుర్తుపైనే డిసెంబర్ 27వ తేదీన చుక్క పెట్టండి. మరొక విషయం కామ్రేడ్స్, నిన్నగాక మొన్న, నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఒక పుకారు లేచింది, మళ్ళా ఐఎన్టీసీతో రిలయన్స్ అట, అలయన్స్ అట అని. అలయన్స్ లేదు, రిలయన్స్ లేదు. ఆ విధంగా మనది ఒంటరి పోరాటమే, సింగిల్ ఫైటే, ఎవరితో కూడా పొత్తు లేదు. మొదటి నుంచి కూడా మనం చెప్తా ఉన్నాం, 118 నియోజకవర్గాల్లో మనం మద్దతు ఇచ్చినప్పుడు ఇక్కడ సింగరేణిలో పెద్ద సంఘమైనటువంటి ఏఐటీసీకి వాళ్ళు న్యాయంగా మద్దతు ఇవ్వాలి. కానీ పోటీలో ఉంటామన్నారు, ఉండనియండి. ఆ విధంగా ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోటీ చేసే హక్కు ఉన్నది. ఎవరి అసలు సిసలైన కార్మిక సంఘం ఏదో, నికార్సైన కార్మిక సంఘం ఏదో, అసలు సిసలు ట్రేడ్ యూనియన్ ఏదో కార్మికులే నిర్ణయిస్తారు. కాబట్టి
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి M Narasimha, Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, ఏఐటియుసి నాయకులు రంగు శ్రీనివాస్, మాదన మహేష్, ఎస్ వెంకటరెడ్డి, బోగ సతీష్ బాబు, సోహిల్, దొంత సాయన్న, గండి ప్రసాద్, పర్లపల్లి రామస్వామి, కన్నం లక్ష్మీనారాయణ, గౌతమ్ గోవర్ధన్, నాగేందర్, పొన్నాల వెంకటయ్య, మాటూరు యాదయ్య, గుడాల శ్రీధర్, చీకటి అంజయ్య, బి సమ్మయ్య, ఏవిఎస్ ప్రకాష్, పెరుమండ్ల రమేష్ గౌడ్, బుర్ర భాస్కర్, గంగారపు చంద్రయ్య, సిర్ర మైసయ్య, పడాల కనకరాజు, బూడిద మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.